హాయ్ అండి, ఈరోజు ఆకుకూర వేపుడు చేసుకుందాం. అది అది ఏమేమి ఆకుకూరలో నేను చూపిస్తాను. ముందు బౌల్ పెట్టి బౌల్లో నూనె పోసి దాంట్లో వెల్లుల్లిపాయలు మాత్రం వేసాను. వెల్లుల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లిపాయ మంచి రెడ్డిష్ కలర్లో రావాలి. కొంచెం ఇలా నొక్కొచ్చు, అది లావుగా ఉన్నాయి కాబట్టి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, సగం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయ, జీలకర్ర ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. దీన్ని కాస్త మెల్లగా ఒక నిమిషం అలా తిప్పి వెయిట్ చేయాలి. నేను కొంచెం మంట సిమ్లోనే పెట్టాను, హైలో వద్దు. కొంచెం ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లిపాయ రేకలు చాలా లావుగా ఉండడంతో నేను కొంచెం ప్రెస్ చేస్తున్నాను. నార్మల్ అయితే అంత అవసరం లేదు. నెక్స్ట్
ఇరవై ఐదు సంవత్సరముల అనుభవం కలిగిన ప్రముఖ ఫెర్టిలిటీ స్పెషలిస్టులచే వైద్యం అందించబడును. సంతానం లేని వారు, ఐవీఎఫ్ చేయించుకోదలిచిన వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆనందించండి.
చూసారా, ఫ్రై అవుతుంది. ఇప్పుడు చూడండి, ఆకు వేయగానే జమ్మున వస్తుంది. అలా వస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా రావాలండి. ఇది తోటకూర చుక్కకూర కలిపి చేస్తున్నాను. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ముందు తోటకూరని కరి ఆకుకూరలు రెండింటిని కోసుకుని ఎక్కువ వాటర్లో వేసి సాల్ట్ వేసి కాసేపు ఉంచి నీట్గా కడుక్కోవాలి.
శుభవార్త. ఉచిత సంతాన ప్రాపంచిక వైద్య శిబిరం.
చూసారా, తోటకూరను ఫ్రై చేస్తున్నాను. నేను ఆకు ఆకు పరంగా వేసుకున్నాను. మీకు కావాలి అని అంటే కనుక ఆకుని తోటకూర బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో నీళ్ళు పోసి కాసేపు అలా ఉంచాలి, అది బాగా ఉడకాలి. అదిగా చూసారా, దాని మీద మూత పెట్టాను. అది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికించుకుంటే కొంచెం సిమ్లో పెట్టి కంప్లీట్గా కుక్ అయిపోతుంది. కొంచెం ఉప్పు కూడా వేసేసాను. ఉప్పు కూడా వేసేసి కొంచెం అలా వదిలేస్తే ఎగిరిపోతుంది. తోటకూర ఫ్రై రెడీ కంప్లీట్ అయిపోయినట్టేనండి. దీంట్లో మనం పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకుని వేసుకోవచ్చు, అదొక టైప్ ఆఫ్ కర్రీ అవుతుంది. ప పెసరపప్పు, చాయ్ పెసరపప్పు ఉడకబెట్టుకుని వేసుకోవచ్చు, అదొక టైప్ ఆఫ్ కర్రీ అవుతుంది. కందిపప్పు వేసుకుంటే పప్పు తోటకూర అవుతుంది. అలా అనమాట.